రైతులకు ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. రైతు భరోసా నిధుల జమ ఆపాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో అధికారులు వెంటనే రైతు భరోసా నిధుల జమను ఆపారు. మే పదమూడున పోలింగ్ ముగిసిన తర్వాత రైతు భరోసా నిధులు రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసుకోవచ్చని ఎన్నికల సంఘం తెలిపింది. రైతులకు పెట్టుబడి సాయం విషయంలో ప్రభుత్వంపై మాజీ సీఎం కేసీఆర్ విమర్శలు చేశారు. ఆ వ్యాఖ్యలపై స్పందిస్తూ మే తొమ్మిదవ తేదీలోగా రైతులందరికీ రైతు భరోసా నిధులు విడుదల చేస్తామంటూ పలు ఎన్నికల బహిరంగ సభల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే రైతు భరోసా విషయంలో ఎన్నికల కమిషన్కు ఎన్ వేణుకుమార్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. రైతు భరోసా చెల్లింపులతో పాటు ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు ఫిర్యాదును పరిశీలించిన ఎన్నికల కమిషన్ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని పేర్కొంది. ఎన్నికల సభల్లో రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడాన్ని కోడ్ ఉల్లంఘనగా భావించిన ఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. మే పదమూడున పోలింగ్ ముగిసిన తర్వాత రైతు భరోసా నిధులు రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసుకోవచ్చని ఎన్నికల సంఘం తెలిపింది. పంట నష్టపరిహారంపై మాత్రం ఎలాంటి ఆంక్షలు విధించలేదు. దీంతో అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో పంట నష్టపరిహార డబ్బులు జమ కానున్నాయి. తెలంగాణలో మార్చి పదహారు నుంచి ఇరవై నాలుగు మధ్య పది జిల్లాల్లో వడగాళ్ల వానతో రిపీట్ పది జిల్లాల్లో వడగళ్ల వానతో రైతులు పంట నష్టపోయారు. నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం పంట నష్టపరిహారం డబ్బులు విడుదల చేసింది. పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ప్రభుత్వం ఇందుకు సంబంధించి ఎకరాకు పదివేల రూపాయల చొప్పున పదిహేను పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల రూపాయలు విడుదల చేసింది. కరీంనగర్ జిల్లాలో నూట అరవై పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు, కామారెడ్డి జిల్లాలో పదివేల మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు ఎకరాలు, నిజామాబాద్ జిల్లాలో ఒక వెయ్యి ఆరు వందల యాభై రెండు పాయింట్ రెండు ఐదు ఎకరాలు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక వెయ్యి పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు ఎకరాలు, సిద్దిపేట జిల్లాలో ఏడు వందల నలభై ఆరు పాయింట్ మూడు సున్నా ఎకరాలు, మెదక్ జిల్లాలో ఏడు వందల పద్నాలుగు పాయింట్ ఒకటి ఏడు ఎకరాలు, ఆదిలాబాద్ జిల్లాలో ఐదు వందల నలభై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాలు, నిర్మల్ జిల్లాలో మూడు వందల ముప్పై రెండు పాయింట్ ఒకటి ఏడు ఎకరాలు, మంచిర్యాల జిల్లాలో రెండు వందల నలభై నాలుగు పాయింట్ సున్నా ఒకటి ఎకరాలు, సంగారెడ్డిలో డెబ్బై ఆరు పాయింట్ సున్నా నాలుగు ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఎన్నికల సంఘం అనుమతితో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నారు. రేపటిలోగా రైతుల ఖాతాల్లో పంట నష్టపరిహారం సొమ్ములు జమ అయ్యే అవకాశం ఉంది.